శ్రీరామ జయం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆదివారం నాడు రామచంద్రమూర్తిని స్మరిస్తే క్షేమం కలుగుతుంది. మనలో పలువురికి ఒక సందేహం, ఆదివారం నాడు రామాలయం, సోమవారం నాడు శివాలయం, మంగళవారం నాడు హనుమదాలయం, బుధవారం నాడు విష్ణువాలయం, గురువారం నాడు దక్షిణామూర్తిని దర్శించుకోవడం, శుక్రవారం నాడు అమ్మవారిని పూజించడం, శనివారం నాడు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవడం, ఇలా ఈ వారం నాడు మాత్రమే ఈ ఆలయానికి వెళ్ళాలి అని ఏదైనా గ్రంథంలో ఉందా? మంగళవారం నాడే ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళాలా? సోమవారమో గురువారమో వెళ్ళకూడదా అని పలువురి మనస్సులలో ఈనాటి కాలంలో సందేహాలు కలుగుతూ ఉన్నాయి. ఏ రోజైనా ఏ ఆలయానికైనా వెళ్ళవచ్చు, కానీ జ్యోతిషపరమైన ప్రతీకాత్మకంగా దైవభావాన్ని గుర్తించిన సనాతనులు జ్యోతిషపరమైన పరిష్కారాలతో, పరిహార విధానంతో దైవానికి వారానికి ఒక అనుబంధాన్ని తెలియజేశారు. సోమవారం శివారాధనకు ప్రత్యేకం. ఎందుకని? శివుడు చంద్రవంకను ధరించి ఉంటాడు. సోమవారం నాడు చంద్రుని కారకంగా మనస్సు అసౌకర్యంగా ఉంటుంది కనుక శివారాధన చేస్తే చంద్రుని అనుగ్రహంతో ప్రశాంత స్థితిని పొందగలుగుతాం, మనోబలం పెంచుకోగలుగుతాం. చంద్రుడు మనఃకారకుడు కనుక ఆ చంద్రుడిని నెలవంకగా కిరీటిగా ధరించిన నేపథ్యంలో శివారాధన సోమవారానికి ప్రత్యేకం. అలాగే మరణించి తిరిగి జన్మించినటువంటి గణపతి, మరణించి తిరిగి జన్మించినటువంటి ఆంజనేయుడు, ఈ ఇద్దరికీ ఈ విషయంలో సామ్యం కనుక మంగళవారం కుజ అనుగ్రహంతో యుద్ధం చేస్తాం, గెలుస్తాం, ఓటమి గాయాలు ఏదున్నా తిరిగి మంగళవారం. ఆదివారం నాడు రామచంద్రమూర్తిని స్మరించడం. శ్రీరాముడు ఇనవంశకుల తిలకుడు, సూర్యవంశంలో ప్రభవించిన సమస్త దేవతలు తానే అయిన విరాన్మూర్తిగా మనందరికీ ప్రశాంతతను అందించేటటువంటి మర్యాద పురుషోత్తముడు. వేద సమమైన శ్రీరామాయణానికి వేదం అంటే ఆత్మ అనుకునేటప్పుడు ఆ ఆత్మ శ్రీరాముడు అవుతున్నాడు కనుక ఆదివారం నాడు రామచంద్రమూర్తిని అర్చించాలి. విష్ణువుకు సంబంధించిన పలు అవతారాలు మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, కృష్ణాది అవతారాలలో ఏ అవతారానికి లేని ప్రత్యేకం పూర్ణ అవతారం కనుక రామునకే ఒక వారం. ఇతర ఏ వారాలలో కూడా విష్ణువుపరమైన అర్చామూర్తిని అర్చించమని ఏ సంప్రదాయము బోధించదు. ఆదివారం నాడు రామచంద్రమూర్తిని స్మరించినట్లయితే మనస్సుకు ప్రశాంతత చేకూరుతుంది.
ప్రతిరోజు కూడా స్మరించవచ్చు, జీవితకాలము కూడా స్మరించవచ్చు. తెలుగువారికి ఏ దైవం చాలా ఇష్టం అంటే రాముడే ఇష్టం. కాబట్టి రామకోటి వ్రాస్తారు, శ్రీరామ శ్రీరామ అంటారు, రామచంద్ర ప్రభు నీవే గలవు తండ్రి అంటారు, శ్రీరామ జయం అంటారు, రామరామ ఎంత మాట అంటారు, అయ్యో రామ పొరపాటు అయిపోయింది అని తప్పు ఒప్పుకుంటారు. ఒకవేళ దేహంలో నుంచి ప్రాణం వెళ్ళిపోతే కూడా రామనామ సత్య హే అంటూ అప్పుడు కూడా రామనామాన్ని స్మరిస్తారు. అలాంటి ఆ రాముడిని రోజు స్మరించవచ్చు. కానీ ఆదివారం నాడు స్మరిస్తే మరింత విశేషం. రాముడికి ఆదివారానికి ఉన్న సంబంధం ఏమిటి? ఆదిత్య హృదయమే సంబంధం. ఇటువంటి వీరుడు, భస్మధారి రావణుడు, ఇతడిని నేను యుద్ధంలో జయించగలనా అనే కించిత్తు ఖేదం కూడా లేదు రాముడి మనస్సులో. ఆలోచన ఏమున్నది అంటే అయ్యో అనే జాలి, నేను జయించగలనా లేదా అనేటటువంటి ఆలోచన లేదు. కానీ అయ్యో ఎంత మూర్ఖంగా ఉన్నాడే అనేటటువంటి బాధ, ఆప్యాయతతో ప్రేమతో కూడుకున్న జాలి. రాముడికి ఎవడి మీద కోపం ఉండదు, ఎవరిని సమరిద్దామా అన్నంత ఆవేశపరుడు కాడు రాముడు. ఈ సమయంలో అగస్త్య మహర్షి రామునకు ఆదిత్య హృదయం బోధించడంతో అమ్ము చేత పుచ్చుకున్నాడు, ప్రయోగించాడు, రాక్షస సంహారం చేశాడు. ఆదివారానికి రాముడికి ఉన్న అనుబంధం ఆదిత్య హృదయానుబంధం. కనుక ఆదివారం నాడు రామచంద్రమూర్తిని స్మరిస్తే ఆరోగ్యం చేకూరుతుంది, ఆనందం కలుగుతుంది. ఏ విషయాన్నైనా కూడా మనఃపూర్వకంగా సునిశ్చితంగా ఆలోచన చేసి ఇది సత్యం అనేటటువంటి ఊహ మనలో స్థిరపడుతుంది. అలాంటి ఆ రామచంద్రమూర్తిని, మర్యాద పురుషోత్తముణ్ణి ప్రశాంతతను ఇవ్వమని కోరుకుందాం. 10 మంది క్షేమాన్ని కోరుకునే విధంగా మన ప్రవర్తనను మార్చుకుందాం. ఏది చెప్పినా ఏది మాట్లాడినా లోకానికి మంచి కలిగే విధంగానే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సాత్వికంగా, సానుకూలంగా, సమయాభావంతో, సుహృద్భావపూర్వకంగా, సమయస్ఫూర్తితో, సద్యస్ఫురణతో, సవ్యస్ఫూర్తితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీం రామ్ రామాయ నమః. శ్రీరామ జయం. శుభమస్తు.